ఇక్కడ మీరందరూ గమనించండి, ల్యాబ్ రిపోర్టు 27 23/7/2024 వచ్చింది. సరే, 23/7/2024 వచ్చినప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఏం చేస్తున్నారు? కన్సర్న్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విజిలెన్స్ వాళ్ళు ఎవరెవరు దీంట్లో ఇలాంటి వాటిల్లో పాల్గొని ఉన్నారు, ఆ ఏ కంపెనీ మీద వీళ్ళు నోటీసులు ఇచ్చున్నారు, ఎవరెవరిని సస్పెండ్ చేశారు, ఎవరెవరు ఈ స్కామ్లో ఇరుక్కో ఉన్నారు, ఈ స్కామ్లో ఉన్న వాళ్ళకి అందరికీ సస్పెన్షన్ అయి ఉన్నారా లేదా, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి అని విజిలెన్స్ వాళ్ళు ఇప్పుడు దాకా ఎందుకు దీని మీద స్పందించలేదు, ఇప్పుడు దాకా ఎందుకు దాని మీద మాట్లాడలేదు, దాని మీద ఎందుకు ఇంతవరకు నివేదికలు సమర్పించలేదు? అంటే 27వ తేదీ 23వ తేదీ 23/7/2024 అంటే ఆల్మోస్ట్ మనకు 2 మంత్స్ పైన అయిపోతుంది. 2 మంత్స్ అయిన తర్వాత కూడా ఈ రోజుటికి ఈ రోజు అంటే నిన్న కాక మొన్న మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ అంశాన్ని తీసుకురావాల్సిన పరిస్థితులు వచ్చాయి? అంటే ఇన్ని రోజుల నుంచి ఒక ప్రపంచ స్థాయి ప్రఖ్యాతిగాంచిన ఒక టెంపుల్, ఎంతో మంది వేలాది మంది డివోటీస్ నమ్మకంగా భావించే ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం మీద ఈరోజు దేశవ్యాప్తాలుగా దేశాలు ఖండాలు ఖండాలుగా చర్చించుకోవాల్సిన అంశం ఎందుకు వచ్చేసింది? ఒకవేళ సపోజ్ ఇలా జరిగిందని అనుకుందాం, దీంట్లో ఎంతో మంది పాల్గొన్నారు, ఇలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని మనం కోరుకోవాలి కూడా. కానీ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా అంత హడావుడిగా డీటెయిల్స్ లేకుండా, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా, ప్రాపర్ ప్రొసీజర్స్ లేకుండా ఎందుకు దీన్ని తెర మీదకి తీసుకురావాల్సి వచ్చింది? ఈ రోజు ప్రజల యొక్క అంటే డివోటీస్ యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందో మరి దాని బాధ్యతను ఎవరు తీసుకోవాలి? ఈ రోజు ఒకవేళ అది ఫాల్స్ అని తేలితే ఎంతో మంది, ఈవెన్ నేను కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి మొన్న వీక్లో వెళ్ళొచ్చాను, ప్రసాదం తీసుకొచ్చాను, తిన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు తినేసి ఉంటారు. రేపు దీనివల్ల ఏదైనా జరిగితే ఎవరు నష్టపరిహారాలు వాళ్ళకి చెల్లిస్తారు? ఎందుకంటే భక్తులు వాళ్ళ నమ్మకాలు చాలా అపారంగా ఉంటాయి. మీకు రాజకీయాల మీద ఆసక్తి ఉండొచ్చు, మీకు మీకు గొడవలు ఉండొచ్చు, మీరు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మీరు విమర్శించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ మతానికి సంబంధించి కానీ భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన కానీ వాళ్ళని కించపరిచే విధంగా మీకు ఎవరు హక్కు ఇచ్చారు? ఓకే, తప్పులు జరిగి ఉంటే దానికి సంబంధించిన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? మేము ఈ యాక్షన్ తీసుకున్నామని చెప్పాలి, మేము ఇది ఇది చేసామని చెప్పాలి. కానీ అలా కాకుండా జరిగిందన్నప్పుడు శాంపుల్ కలెక్షన్స్ ఎప్పుడు చేసుకున్నారు? కలెక్ట్ ఆఫ్ శాంపుల్ కూడా మీకు 17 అంటే జూలైలో తీసుకున్నారంటే ఎవ్రీ మంత్ రిక్వైర్మెంట్స్ వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఎవ్రీ డే ప్రొక్యూర్మెంట్ నడుస్తూ ఉంటాయి, రిక్వైర్మెంట్స్ వస్తూనే ఉంటాయి. అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందా, లేదంటే పాత ప్రభుత్వంలో జరిగిందా, ఎప్పుడు జరిగింది, ఏ ప్రొక్యూర్మెంట్లో జరిగింది, ఏ బ్యాచ్లో వీళ్ళు తీసుకున్నారు, ఏ టెండర్ ప్రకారం వాళ్ళు సప్లై చేశారు, ఎంత బ్యాచ్ ఏంటి, ఇవి ఏవి డీటెయిల్స్ లేకుండా ఓన్లీ జస్ట్ జనరల్గా sample receipt date, sample details అంటే నిల్లు, తర్వాత బ్యాచ్ నెంబర్ అయితే నిల్లు, Manufacturing date nil, expiry date nil. Common questions కదా ఇవన్నీ. మనం ఏదైనా సోప్ కొన్నా లేకపోతే చిన్న చాక్లెట్ కొన్నా ఈ రోజుట్లో చిన్న పిల్లలు చూస్తున్నారు ఎక్స్పైరీ డేట్ ఏంటి, ఎవరు అమ్ముతున్నారో ఏంటని చెప్పేసి అని. అంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్, అంటే ఒక రిలీజియస్కి వరల్డ్ వైడ్ ఫేమస్ ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ విధంగా పనిచేస్తున్నారా? ఇంకోటి దారుణం నేను మీకు ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది భక్తులు ఫ్రీ దర్శనానికి వెళ్తుంటారు. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు మీ ముందర పెట్టబోతున్నాను నేను. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఫ్రీగా చాలామంది నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది బస్సులో వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది కార్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు. టికెట్లు అందరు తీసుకోరు, అంటే 300 టికెట్ తీసుకోరు, లేకపోతే ఇంకా సుభదం టికెట్స్ తీసుకోరు, వేల రూపాయలు పెట్టి టికెట్లు తీసుకోకుండా కొంతమంది భక్తితో సర్వదర్శనం వెళ్ళాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ సర్వదర్శనం వెళ్ళే టైంలో మనకు కంపార్ట్మెంట్లలో వేస్తారు. కంపార్ట్మెంట్లో వేసిన తర్వాత వాళ్ళు డిస్ప్లేలో మాత్రం చూపిస్తారు, ఈ గంటల నుంచి ఈ గంటల వరకు మీకు పాలు ఇస్తాం, ఈ గంటల నుంచి ఈ గంట వరకు మీకు ఫుడ్ పెడతాం, ఈ గంటల నుంచి ఈ గంట వరకు మీకు ఇది ఇస్తామని చెప్పి. కానీ ఆ గంటలు దాటిపోయినా, ఆకలి మాడిపోతున్నా, కడుపులు కాలిపోతున్నా అక్కడ మాత్రం ఏవి రావు. నేను ఇది ప్రాక్టికల్గా నేను అనుభవించాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఏడుస్తున్నా, పాలు తాగాల్సిన వాళ్ళు మొత్తుకుంటున్నా, గేట్లు వేసేసాక అక్కడ సిబ్బందికి కానీ ఫోన్ చేసి కన్సర్న్ టెలి ఆపరేటర్స్ వాళ్ళకి చెప్పినా కూడా ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని చెప్తారే కానీ అది టయానికి మాత్రం రావు. అది వచ్చే లోపటికే ఇక్కడి నుంచి గేట్లు ఓపెన్ అయిపోవడము, 6 గంటలు 7 గంటలు ఒక్కోసారి ఆ కంపార్ట్మెంట్లో ఉండాల్సి వస్తుంది. అప్పటికి గేట్లు ఓపెన్ చేసేస్తారు, వెళ్ళిపోతారు. ఎంతోమంది దేవుడి దర్శనం దగ్గరికి వెళ్ళి వచ్చి నీరస పడిపోయి చాలామంది, ఈవెన్ కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏజ్ ఎక్కువైపోయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది డయాబెటిక్ వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. కానీ ఏ మాత్రం వీళ్ళకి హ్యుమానిటీ లేకుండా ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే సిబ్బంది ఏదైతే ఉందో, నేను దీనికి గవర్నమెంట్ మీద ఆపాదించను, అక్కడున్న సిబ్బంది. ఎందుకంటే గవర్నమెంట్ డైరెక్ట్గా వచ్చి ఆ కంపార్ట్మెంట్లో అయితే చూడలేదు, కానీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే ఈఓ ప్రతి దానికి కూడా ప్రతి చోట కూడా మానిటరింగ్ చేస్తుండాలి, ఈఓ డ్యూటీనే అది. కానీ ఈఓ ఏం చేస్తున్నారంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఒక ఐఏఎస్లు కేటగిరీలో ఉంటారు కాబట్టి పొద్దున్నే కారు వస్తుంది, ప్యూన్ ఉంటారు, కార్ ఎక్కుతారు, ఆఫీస్కి వెళ్తారు, టేబుల్ మీద కూర్చుంటారు, 4 ఫైల్స్ ఉంటాయి, ఏవో మాట్లాడతారు, అయిపోయింది, డిస్పర్స్ అయిపోయింది, that's it. దానికి సంబంధించిన జేఈ ఉంటారు, లేకపోతే ఇంకో కొంత వాళ్ళు ఏది చెప్తే అదే నిజమే. కానీ రియాలిటీస్ ఏంటి, రియాలిటీస్ భక్తులు పడుతున్న బాధలు ఏంటి, ఇవన్నీ ఎవరు చూడాలి? ఎందుకు భక్తులు అక్కడికి వస్తున్నారు? వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు కానుకలు ఇస్తుంటారు. నాకు తెలిసినంత వరకు ప్రపంచ దేశంలో హయ్యెస్ట్ డివోటీస్ వచ్చే ఏరియా ఏదైనా ఉందంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ వేసినంత భక్తులు ఉండీలలో ఎక్కడ వేయరు. ఎందుకంటే కానుకలు వాళ్ళ యొక్క ఇష్టానికి వాళ్ళు వేస్తూనే ఉంటారు, సమర్పిస్తూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు, డొనేషన్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే వరల్డ్లో హైయెస్ట్ డొనేషన్స్ కలెక్ట్ చేసే ఇన్స్టిట్యూట్ మనది తిరుమల తిరుపతి దేవస్థానం. కానీ ఇంత డబ్బులు పెట్టుకొని ఫిక్స్డ్ డిపాజిట్స్లలో కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఇంట్రెస్ట్లు వస్తున్నాయి. కానీ అక్కడున్న భక్తులకు మాత్రం ఫెసిలిటీస్ ఇప్పటికీ అదే విధంగా ఉన్నాయి. ఎంతో మంది మారుతున్నారు, బోర్డు మెంబర్స్ మారుతున్నారు, చైర్మన్లు మారుతున్నారు, గవర్నమెంట్లు మారుతున్నారు. కానీ భక్తుల బాధల్ని కానీ, భక్తుల యొక్క మనోభావాలని కానీ, భక్తుల యొక్క ఫెసిలిటీస్ గురించి కానీ అప్పటికప్పుడు ఏదో చేయడానికి చూపిస్తున్నారు తప్పనిచ్చి, వాస్తవంగా చెప్పాలంటే అక్కడ జరిగేది కొంచెమే మాత్రమే. నేను ఎందుకు ఈ అంశాన్ని ఈరోజు తెర మీదకి తీసుకొచ్చాను, ఎందుకు ఈ అంశం మీద నేను మాట్లాడుతున్నానంటే, ఒకవేళ కల్తీ జరిగి ఉంటే ఎవరైతే కల్తీ చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రజలు, భక్తులు చాలామంది వాళ్ళ నమ్మకాలు ఉంటాయి. ఎంతోమంది ఈ రోజు కూడా అక్కడ గుడికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ప్రసాదం తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ రోజు వాళ్ళు సంసిద్ధంలో పడిపోయి ఉంటారు. అసలు నిజమా అబద్ధమా కానీ ఒక డైలమా సిచ్యువేషన్స్. దీనికి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు బయటకు వచ్చి, లేకపోతే ప్రభుత్వం కూడా బయటకు వచ్చి బహిరంగంగా దీన్ని ఎంక్వైరీ చేసి అసలు దాని గురించి ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టాలి. ఓపెన్ ఎంక్వైరీ జరగాలి దీని మీద. మీడియా ముందర ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి అసలు ఏ శాంపుల్ని పంపించారు, ఏ శాంపుల్ని వీళ్ళు కలెక్ట్ చేసుకున్నారు, ప్రొక్యూర్మెంట్ ఎప్పుడెప్పుడు చేసింది, ఎంత జరిగింది, ఇవన్నీ కూడా ఓపెన్ ట్రయల్ సిస్టమ్ జరగాలి. అప్పుడే భక్తులకి నమ్మకం అనేది కుదురుతుంది. ఈ రోజు మీరు మాట్లాడిన మాటలు ఏదైతే రాజకీయ లబ్ధి కోసం మీరు మాట్లాడుకుంటున్నారో, కానీ కోట్లాది మంది ప్రజల యొక్క, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా, నమ్మకాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఆ వ్యాఖ్యలు కానీ, ఆ మాటలు కానీ, లేకపోతే మీడియా కథనాలు కానీ మనం చూసుకుంటూ ఉంటే అదే విధంగా కనిపిస్తున్నాయి. ఈ నమ్మకాన్ని ఈరోజు ఎవరు నిలబెడతారు? ఈ నమ్మకం నిలబెట్టే బాధ్యత మరి మీ అందరి మీద లేదా? అది ఒకసారి మీరే మీ మనసాక్షి ప్రశ్నించుకోవాలి. ఒకటి నేనైతే ఫైనల్గా కోరుకునేది ఏంటంటే, ఈరోజు భక్తులందరూ ఎంత ఆందోళన చెందుతున్నారో ఒక భక్తుడిగా నాకు కూడా తెలుసు. కాబట్టి త్వరగా ఈ అంశం మీద ఒక క్లారిటీ రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.